పిల్ల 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 బయటికి అడవే. ఈ భాషలు బాగా నేర్చుకునేది.
ఇగో ఆయననే కొనిచ్చిండు.
ఆ
ఇక ఆయనది నాది ఒకటే సంసారం అయింది.
ఆ మల్లేశ నీకు ఎట్లా పరిచయం అయింది?
ఎప్పుడెక్కడ ఉంటామో తెలియదు. మల్లేశ నేను ఇక్కడ
ఆ ఇంటికి సున్నమయ్య.
ఇంటికి సున్నవే
ఇక ఎట్లయినా కానీ మీ సంత అయితే ఎక్కువ హుషారు లేదు. కూర్చోమంటే కూర్చుంటే, లేవంటే లేసేది.
అట్లా అనిపిస్తుంది.
ఇగో పండుగ నెల రోజుల ముందు నుంచి పోవే మీ అమ్మోళ్ళ ఇంటికి, పోవే మీ అమ్మోళ్ళ ఇంటికి అని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పంపించిండు. ఇక నువ్వు పొద్దుగాల లేవగానే ఆయన లేపాలి, నువ్వు పోయాలి.
ఏంటి
ఏడు కలర్ పోస్తావు కదా, నువ్వేమన్నా తాగుతావా? పుల్లి పుల్లి అంటే పులి బాటలు తెచ్చిండు, ముందర పెట్టిండు.
ముందర పెట్టిండు, కథ వాగం చేసి
ఇక ఒక పెగ్గుకి ఒక జరిగితే జరిగిండు, రెండో పెగ్గుకి ఇట్లా అయింది, మూడో పెగ్గుకి ఇట్లా అయింది.
ఇట్లా ఇట్లా అయిపోయింది కథ. ఇప్పుడు దీనికి ఎవరు
అంతే అంటావా? ఓయమ్మ కాదే
అలా అలా ఎవరు అలా ఎవరు కూర్చుండు.
కాదే, అందరూ సేమ్ ఉంటుంది కానీ నీకు ఇది గిట్లుంది అంటే మీది ఎందుకే?
అరే కొట్టకంటే చచ్చిపోతా
అమ్మో ఆ
ఆవులని. ఇప్పుడు నన్ను ఎందుకు పిలిచినావు?
ఇగో ఇంత నువ్వు కలరేసిన నువ్వే, సావుకాడ నీదే, సమృద్ధ కాడ నీదే, పురుడు కాడ నీదే. అమ్మో కానీ ఇది అంటే ఏంటంటావు?
ఇదంతా ఏంటంటే కొంగలు ఎరిగినట్టు పచ్చగా తెల్లగా పచ్చగా.
ఏ అది పట్నమే.
పట్నం ఎందుకు వేసుకో, గుద్దలు వేసుకుంటారా?
పట్నం అంటే బస్సు రైలు పోవాలంటావు.
ఆ దేవ నగరం ఎక్కడుంది?
దేవతల నగరమే. అమ్మో దేవుడే ఇదంతా.
ఇదంతా దేవుళ్ళేనా?
ఆ
మరి ఇప్పుడు ఎందుకు వేసుకున్నట్టు?
ఇది ఎందుకు వేసుకున్నట్టు అంటావు?
ఆ
వాళ్ళకు అరకలు బరకత్ ఉండడానికి ఇంటి దేవుడు కాబట్టి నిలుపుకున్నారు.
అంటే అరకది పరకది పని చేయకుండా అరకది పరకది ఇస్తాడా?
ఏ పని చేయకుండా ఎట్లా అరకలు బరకత్ సరే కారణం ఉందా?
ఇయ్యరా?
ఇయ్యడు ఇయ్యడు అంతే.
పని చేయాలా? నేను అనుకుంటున్నా పట్నం వేసి మంచిగా తినుకుంటాం అంటే దేవుడు ఇస్తాడు కావచ్చు నేను అనుకుంటున్నా.
అమ్మో ఎందుకు నువ్వు పట్నం వేడికనా?
ఆ
అమ్మో కళ్యాణం మీదకి అంత జాడించినంత ఆయన పడతావు నువ్వు మరి.
అమ్మో అమ్మ మెట్టలు తిప్పుతుంది నా కోసం. నిన్న నా మీద పగ పెట్టుకున్నది.
అంతే నీకు దేవుడు వస్తుందినట్టు కానీ
ఓ మస్తు దేవుళ్ళు వస్తాయి.
ఏమేం దేవుడే?
అవు కానీ అమ్మా నా పేరు అడగలేదు.
ఆ నీ పేరే పేరే?
నా పేరా ఏ లేవారా?
ఆ ఇయ్యాల నీ పేరు అంతేనా?
ఏ కాదు, ఓలంజే కాదు, దొంగలంజే.
ఆ అమ్మో నీ పేరు బాగుంది. ఇవాళ ఏం వారమా? ఇవాళ సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తారం, శుక్రవారం సమ్మో లంగడి, శనివారం, ఆదివారం.
సోమవారం సోనియా, మమత, బుజ్జి, బేబీ, సులోచన, శకుంతల, హరిత.
అమ్మ ఏడు పేర్లు ఏడు పేర్లు పెట్టిండు.
ఇక ఇవన్నిటి మీదకి వెళ్ళి నా మల్లేసు ప్రేమకోటి తీసుకుంటాడు గిలాసల సులోచన.
మల్లేశం పిలుచుకుంటుండు. అమ్మ అందుకే అందుకే గిలాసులు తగ్గేసినారే.
ఆ ఇది ఎందుకు అనుకుంటున్నావా?
ఆ
ఈ గిలాసులు ఎందుకంటే మేము కొత్తగా లగ్గం చేసుకున్నప్పుడు ఇక ఉరిపోటలకైనాం.
ఆ ఆ
ఉరిపోటలకైనాక మా మల్లేసు బాగా చదవుతాడు.
ఆ ఆ
ఇక నాకు బాగా ఎగ్రమైందంటే ఏ పెళ్ళైనాక నెలకు తప్పదు, నెల నెల తప్పక తప్పది.
నెల తప్పినవుగా ఆ పిండం మీ ఒక దిక్కు మళ్ళీంది
నెల తప్పినా అయ్యో ఆయన రోజు చేసే కట్టానికి.
అంతే అంటావా?
అయితే ఇక వింటావా?
ఓ ఆ ఆ
ఏడ గ్లాసులు ఉంది. నేను పక్క ఆలోచించిన, రేపు పోరాలు పుట్టినాక కళ్ళకు ఇంత షాయి అయిపోయాలి, ఇంత అయిపోయాలని చెప్పి గ్లాసులు తీసినా నా బీరువాలో పెట్టుకున్నా.
ఆ ఆ బీరువల నీ బీరువలేంది?
ఆ బ్రాడ పెట్టు, అదే బ్రాడ పెట్టుకున్నా.
అమ్మో
ఎట్లా ఊరి పక్కలకి పోయినప్పుడల్లా రోజుకో గ్లాస్ దొంగతనం తీసుకొస్తుండే.
నీ తెలివి బాగా ఏమో మల్లేసి దీన్ని ఏడికలు పట్టుకొచ్చినావయ్యా?
ఆవు అని నువ్వు కానీ మల్లేశ్వరం నాకు ఇస్తుందా?
ఆ మల్లేశకు
మల్లేశ్వరుడు నాకు ఏమైనా ఇస్తుండా?
ఏమిస్తుండే?
ఇప్పుడు నాకు ఇక్కడ ఏమి ఇస్తుర్రు?
నీకేం కావాలి?
నాకు అన్ని కావాలి, పటం మీద అన్ని కావాలి.
అన్ని కావాలంటావు.
ఆ నాకు అన్ని సిగాలు వస్తాయి.
నీకేమేమి సిగం వస్తుంది? ఏమేం దేవుడు?
నాకు ఐదు దేవుళ్ళు వస్తాయి.
ఏమేం దేవుడు?
ఎడమ భుజాన ఏకులమ్మ, కుడి భుజాన కూతలమ్మ, ముంగడ ముత్యాలమ్మ, వెనక ఏకులమ్మ, కొనజుట్ల కోరెల్లి మల్లన్న.
ఆ అమ్మ కొర చుట్టూ కొమురవెల్లి మల్లన్న, ఎడమ జాన ఏకులమ్మ, కుడుపు జాన కూతలమ్మ, నడుముట్ట నాలికలమ్మ.
ఆ
ఎన్నెన్ని కిలోలు వస్తే?
నాకు తీరు తీరు దేవుడు వస్తుంది.
ఏమేం దేవుడు?
బాత్రూంలో కూర్చున్నప్పుడు ఒక రకం వస్తుంది, బాత్రూంలోకి వెళ్ళి బయటకు వెళ్ళినప్పుడు ఒక రకం వస్తుంది, రోడ్డు మీద పోతుంటే ఒక రకం వస్తుంది, ఇంట్లో కూర్చుంటే ఒక రకం వస్తుంది.
ఆ సిగము నీకు ఎల్లకైనా వస్తుంది?
అందరికి వెళ్ళకెళ్ళి వస్తుంది,
మీకేం వస్తుంది?
నాకు అంత వస్తుంది.
అమ్మో ఆ
అవునని ఇగో ఇలా నేను ఒకటి చెప్పాలనుకో.
కాదే నీ మొగడే లేడు లేడు, నీ పిల్లలు ఎట్లా పుట్టిదే?
ఆ మొగడున్న కాన్ప ఒక కాన్ప, మొగడు లేక కా పిల్లలు అన్నాం అనుకో, ఈటీ వాడు వస్తారు, మాటీ వాడు వస్తారు, జెమిటీ వాడు వస్తారు, వార్త టీ వాడు వస్తారు, మైకులు తెస్తారు, నా మూతికాడ పెడతారు.
ఆ ఆ ఆ అమ్మో
మూతికాడ పెట్టి ఏమండి బూతుల భూలక్ష్మి గారు, మీరు పిల్లలు మీరు మొగడు లేని కాన్పేట అయిందండి అని అడుగుతారు.
ఆ ఆ ఆ
అన్నప్పుడు నేను అంత దేశం అంతా కనిపోతా.
ఆ
అట్లా కాకుండా నా మొగడు
ఓయమ్మ ఓయమ్మ మెల్లగానే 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 ఆ మెల్లగానే.
ఓ లచ్చక్కో,
ఓయమ్మ
లచ్చక్కో, ఓ లచ్చక్క, ఓ లచ్చక్కో, ఓ లచ్చక్క, ఓ లచ్చక్కో, ఏమి కష్టమే లచ్చక్కో, ఓ ఏమి కష్టమే అక్కో, ఓ లచ్చక్కో, ఓ లచ్చక్క, నీ బతుకు నా బతుకు ఒక తీరు ఉందే అక్కో, ఓ లచ్చక్కో, ఓ లచ్చక్కో, నువ్వు నేను మనం కైకిలి పోదుమే అక్కో, ఓ అక్కో, ఓ లచ్చక్కో, నువ్వు నేను మనం పింఛను పోదాం కానీ అక్కో, ఓ అక్కో, ఓ అక్కో, నీ మొగుడు తాగుపోతాడు, నా మొగుడు తాగుపోతాడే అక్కో, ఓ
ఏమైంది? నీ నీ నువ్వు ఎంతకాలం కాదే నువ్వు ఏడిసేదానికి ఆమె అండి.
అయితే అయ్యా ఇక నాకు లేక లేక మొగుడు ఉండే.
ఆ ఆ
నా మొగుడు ఏం చెప్పి మేము గొల్లొల్లాం.
ఆ
ఇక నా మొగుడు తెలుగులో సోపతి పట్టిండు.
ఆ ఆ
తెలుగులో సోపతి పట్టి రోజు షికారు కోవడం అలవాటు అయిండు.
ఆ
ఇక షికారు కోవడం అలవాటు అయినాక ఇక నా మొగుడు ఒకరోజు నా కొడుకు ఏం చేసు, ఒకరోజు బాతు గుడ్లు తెస్తుండే, ఒకరోజు నెమలి గుడ్లు తెస్తుండే.
ఆ ఆ ఆ ఆ
అది కాకుండా ఇవి కాకుండా పోతే కౌంటర్ల దగ్గరికి పోయి కౌంటర్ల గుడ్లు తెస్తుండే.
ఏ ఆడకుంటే సరే.
అరే తెల్ల కోడి గుడ్లు, తెల్ల గుడ్లు తెల్ల కోడి గుడ్లు తెచ్చి పెడుతుండే.
ఆ
ఏ ఒకరోజు నేను మామగారింటికైనా, ఏ మామగారింటికైనాక నా మొగుడు పిసోడు, నా మొగుడికి ఏం తెలియదు.
ఆ ఆ ఆ ఆ ఆ
అయితే ఏం చేసినా నా మామగారింటికి అయినాక నా పోరడు ఏం చేసిండు, నాది పెద్ద ఏడు కమ్మల తాడి గుడిసె, ఏడు కమ్మల గుడిసె అయితే ఇక ఆ గుడిసెలా పోరడు ఏం చేసి పొయ్యిలకి ఇట్లా ఊదిండు.
ఆ ఆ ఆ ఆ
ఊదే వరకు మిప్పచ్చి కళ్ళ పడ్డది.
ఆ ఆ
కళ్ళలో పడ్డాక ఏడ్చిండు. ఏడ్చినాక నా మొగుడికి ఏం రాదు, ఒక నెమలి ఆట తప్ప.
నేను లాగలేండి.
నెమలి ఆట ఆడుతాడు నా మొగుడు. ఇక ఇటొక తాటికమ్మ పెట్టుకున్నాడు, ఇటొక తాటికమ్మ పెట్టుకున్నాడు, ఎనుకో తాటికమ్మ పెట్టుకున్నాడు.
ఆహా ఆ ఆ ఆ
ఇట్లా నెమలి ఆటలు ఆడుకుంటూ పొయ్యిలో పడ్డారు.
ఆ
ఇక పొయ్యిలో పడ్డాక తాటికమ్మలు అంటుకొని నా మొగుడు మొత్తం కాలిపోయిండు.
ఆ
మొగుడు మొత్తం కాలిపోయి జిమ్మ లెక్క కాలిండు. ఇక నేను వచ్చే వరకు నా మొగుడు కాలిపా గిట్ల అరికట్టేసిన.
ఆ ఆ ఆ ఆ
ఇక ఆ గిట్ల అరికట్టేసి ఇక గిట్టనే కూర్చున్నాయి. ఇక ఇక ఏడుతుంటే ఏడుతుంటే రెండు రకాలు ఉంటాయి.
ఏమేసురే?
అయినా గల్ల కూడలైంది అనుకో, అయినా గల్ల అత్త చచ్చిపోయింది అనుకో, చల్లగా చలికాలం చచ్చిపోయింది అనుకో, ఎవరైనా వస్తారా ముట్టుకునే అప్పుడు మెల్లగా గిట్లా ఓ అత్తో నా అత్త, అత్త నువ్వు ఎట్లా చచ్చిపోతివే అత్తో,
ఆ ఆ ఆ ఎవరు రారు. ఇదొక రకం.
ఓ అత్త అత్త నువ్వు చచ్చిపోతే చచ్చిపోతే ఇంకా లక్ష రూపాయల వల్ల మిత్తికిచ్చిపోతివే అత్తో, నా అత్త అత్త నువ్వు చచ్చిపోతే చచ్చిపోతే కానీ బంగారం ఏడబెట్టిపోతివే అత్తో, నా అత్త అత్త కూరాడు గుద్ద కింద పేపర్లు ఉండే ఉన్నాయా లేవా అక్కో,
ఆ కూరగాయలు కద్దే.
కూరాడు కట్టే. ఆ ఇదొక రకం.
ఆ ఆ ఆ ఆ
ఇక ఈ ఆయన గల్ల కోడలు అయితే, ఆయన గల్ల అత్త అయితే తెల్లారి నాలుగు గంటలకు అందరికీ లండన్ స్టార్ట్ అవుతుంది.
ఆ చా
అప్పుడు చెమ్ములు పట్టుకొని బయటకు వెళ్తారు. ఈ అందరు మందందరు రావాలని చెప్పి
ఆ ఓయమ్మో, ఎలాగనే
అయితే ఇట్లనే నేనేం చేసినా అమ్మగంతో రేట్.
కళ్ళకే నీళ్ళు రాకుండా కానీ ఏడిస్తే అందరూ.